నంద్యాలపట్నంలో ఈ నెల ఇరవై ఒకటిన జరిగే బీజేపీ కార్యకర్తల సమావేశానికి రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి రానున్నట్లు ఆళ్లగడ్డ బీజేపీ ఇన్ఛార్జ్ భూమా కిషోర్ రెడ్డి తెలిపారు. ఈ సమావేశానికి బూత్ కమిటీ, శక్తి కేంద్రాల అధ్యక్షులంతా తప్పనిసరిగా హాజరై విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆళ్లగడ్డ నుండి బరిలో ఉంటాను, ఆళ్లగడ్డ నియోజకవర్గం నుండి రానున్న ఎన్నికల్లో పోటీకి సిద్ధమని ఆళ్లగడ్డ బీజేపీ ఇన్ఛార్జ్ భూమా కిషోర్ రెడ్డి స్పష్టం చేశారు. మీడియా అడిగిన ఒక ప్రశ్నకు ఆయన సమాధానమిస్తూ తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తు విషయం త్వరలోనే ఒక కొలిక్కి వస్తుందన్నారు. అభ్యర్థిత్వం ఏదైనా పోటీకి మాత్రం సిద్ధమని కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. తాను ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభించడం జరిగిందని, ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు తనను ఆదరించి ఆశీర్వదిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజాసేవనే పరమావధిగా తాను కూడా రాజకీయాల్లో ముందుకు వెళుతున్నట్లు భూమా తెలిపారు.
నంద్యాలలో సౌజన్య ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటలకి పురంధేశ్వరి గారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గారు రాబోతున్నారు. సో దానికి సంబంధించి ప్రతి ఒక్క కార్యకర్తతో కూర్చోబోతున్నారు. లైక్ తాలూకాలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త రావాల్సిందిగా కోరుతూ, రాబోయే ఎలక్షన్లో ఎలా చేయాలి, కార్యాచరణ గురించి, దాని గురించి డిస్కస్ చేయడానికి ఆళ్లగడ్డ లైక్ నంద్యాల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ తరఫున ఆమె ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది, మీటింగ్ జరుగుతుంది. సో దానికి ఆళ్లగడ్డ ప్రజ ఆళ్లగడ్డ కార్యకర్తలందరూ, బీజేపీ కార్యకర్తలందరూ రావాల్సిందిగా కోరుతూ తెలియ కోరడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీ ద్వారా, ప్రెస్ ద్వారా అందరినీ రమ్మని రమ్మని పిలవడం జరుగుతుంది. అండ్ అన్నీ కూడా ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా బీజేపీ తరఫున అన్నీ కంప్లీట్ అవుతున్నాయి. ఎయిటీ పర్సెంట్ అన్ని ఇప్పటికి కంప్లీట్ అయినాయి, పూర్తి చేయడం జరిగింది. ఏంటంటే మీటింగ్ ప్రతి ఒక్క బూత్ కమిటీ మెంబర్స్తో అందరితో కూడా పురంధేశ్వరి గారు డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి ఎలా ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాం, రాబోయే కాలంలో పొత్తులు అనేది ఒక విషయం ఉంది, అన్ని విధాలుగా ఎలా వెళ్ళబోతున్నారు అన్నిటి మీద డిస్కషన్ జరుగుతుంది. చేయడానికి పరిస్థితులలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా అన్ని పార్టీలు కలవాల్సిన అవసరం ఎంతో ఉందనేది ప్రతి ఒక్క నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా మేము చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అరాచక పాలనని గద్దెదించడానికి గతంలో రెండు వేల పంత పద్నాలుగులో కానీ రెండు వేల నాలుగులో కానీ ప్రతిసారి కూడా అన్ని కలిసే పోటీ చేయడం జరిగింది. అదే ఈ- ఈసారి కూడా జరుగుతుందని మేము భావిస్తున్నాం. ఒకటి ఖచ్చితంగా పోటీ చేయడం అనేది తథ్యం. పొత్తు ఉన్నా లేకపోయినా పోటీ చేస్తాం. దాంట్లో ఖచ్చితంగా డెఫినెట్ గా పొత్తు ఉంటుందని మా నమ్మకం ఉంది. ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ పొత్తులో బీజేపీ పార్టీకే వస్తుంది.